అమరావతిలో వివిధ సంస్థలకు, వ్యక్తులకు భూములు కేటాయిస్తూ సిఆర్డీఏ సమావేశంలో మొన్న ఒక నిర్ణయం తీసుకున్నారు. సరే, అందులో ఎస్బీఐ కావచ్చు, సిబిఐ కావచ్చు, బీజేపీ ఆఫీస్కి కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే రకరకాల కేటగిరీల్లో భూములు కేటాయించారు. మార్కెట్ వాల్యూ రేటు కట్టి వాళ్ళకి ఆ భూములు అలాట్ చేశారు. అవి కూడా ఏ భూములు? రైతుల నుంచి ల్యాండ్ పూలింగ్ ద్వారా తీసుకున్న భూములు. పుల్లెల గోపీచంద్ బ్యాడ్మింటన్ అకాడమీకి 12 ఎకరాలు, ఎకరం 10 లక్షల చొప్పున ఇచ్చారు. అలాగే cricketer MSK Prasad cricket academy స్థాపించడానికి ఇంకొక 12 ఎకరాలు రాజధానిలో ఇచ్చారు. ఈ రెండు మాత్రం తీవ్ర వివాదాస్పదం అవుతూ ఉన్నాయి. సోషల్ మీడియాలో కూడా చాలామంది దీన్ని తప్పుపడుతూ ఉన్నారు. ఎస్, నా వ్యక్తిగతమైన అభిప్రాయం చెప్తూ ఉన్నాను. ఇప్పుడు పుల్లెల గోపీచంద్కి 12 ఎకరాలు ఇచ్చారు, ఏంటి ఉపయోగం? పుల్లెల గోపీచంద్ ఏమైనా ఫ్రీ సర్వీస్ చేస్తాడా? ఎవరికన్నా బ్యాడ్మింటన్ ఫ్రీగా కోచింగ్ ఇస్తాడా అంటే తెలియకే అడుగుతున్నాను నేను. చూసినంత వరకు హైదరాబాద్ గచ్చిబౌలిలో అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు ఇదే పుల్లెల గోపీచంద్కి కోట్ల రూపాయలు విలువైన ఆ భూమిని కేటాయించారు. సో తప్పేం లేదు, అప్పట్లో బ్యాడ్మింటన్ ప్రోత్సహించడానికి అది ఇచ్చారు. అలా ఇవ్వబట్టే అందులోంచి సైనా నెహ్వాల్ లాంటి వాళ్ళు, పివి సింధు లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ట్రైన్ అప్ అయ్యి ఈరోజు ఇంటర్నేషనల్ ప్లేయర్స్ అయ్యారు. తప్పేం లేదు. కానీ నేనేమంటానంటే ఇదంతా కమర్షియల్ కదా. వీళ్ళల్లో ఎవరికన్నా పుల్లెల గోపీచంద్ ఫ్రీగా బ్యాడ్మింటన్ నేర్పిస్తున్నాడా? అదొక్కసారి క్లారిటీ ఇవ్వమనండి. మీరిచ్చిన ఈ భూమిలో ఒక అకాడమీ పెట్టి వ్యాపారం చేస్తున్నారు. అక్కడ బ్యాడ్మింటన్ ప్రాక్టీస్ చేయాలి అంటే గంటకి 1000 రూపాయల చొప్పున పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా కొంచెం ఎక్కువ కూడా పే చేయాల్సి ఉంటుందేమో, నాకు పూర్తి స్థాయిలో ఐడియా లేదు. కానీ పేమెంట్ లేకుండా ఎవరు పడితే వాళ్ళు లోపలికి వెళ్ళి బ్యాడ్మింటన్ నేర్చుకుంటానంటే అక్కడ నేర్పి